నమస్కారం, raitu ranjani ఛానల్కి స్వాగతం. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ ఇంటి బయటే కాకుండా ఇంటి లోపల కూడా రకరకాల మొక్కలను పెంచుతుంటారు. ఇవి కేవలం అలంకరణకు మాత్రమే కాకుండా మన ఆరోగ్యానికి కూడా ఉపయోగపడతాయి. ఇంట్లో పెంచే మొక్కలు మన ఇల్లు అందంగా కనిపించేలా కూడా చేస్తాయి. అందుకే చాలామంది ఇంట్లో రకరకాల మొక్కలను పెంచుతూ ఉంటారు. ఇవి చూడ్డానికి అందంగా ఉండడమే కాకుండా మన ఆరోగ్యానికి కూడా ఉపయోగకరంగా ఉంటాయి. ఇండోర్ మొక్కలను పెంచడం వల్ల ఇంట్లో గాలి శుద్ధి అవుతుంది. అలాగే మానసిక ఆరోగ్యం కూడా మెరుగుపడడంతో పాటు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా కలుగుతాయి. అయితే ఇంట్లో మొక్కలను పెంచితే ఇల్లు పచ్చగా అందంగా కనిపిస్తుంది. అంతేకాదు, ఇవి మన మానసిక ఆరోగ్యానికి కూడా మేలు చేస్తాయి. మొక్కల వల్ల మన మానసిక స్థితి మెరుగుపడుతుంది. ఆఫీస్లో లేదా ఇంట్లోని ఆఫీస్ టేబుల్ లేదంటే స్టడీ టేబుల్ పైన మొక్కలను పెంచితే పని చేయడానికి, చదవడానికి ఇంట్రెస్ట్ బాగా ఉంటుంది. ఎందుకంటే మొక్కలు మన ఒత్తిడిని తగ్గించడానికి సహాయపడతాయి. ఒత్తిడి తగ్గడంతో మనం అనారోగ్యానికి గురయ్యే అవకాశము తగ్గుతుందన్నమాట. అయితే స్పైడర్ ప్లాంట్ చూడడానికైతే చాలా అందంగా ఉంటుంది. ఈ మొక్క ఇంట్లో తేమను పెంచడానికి కూడా ఉపయోగపడుతుంది. స్పైడర్ ప్లాంట్ వల్ల ఇంట్లో తేమ 20% నుంచి 30% వరకు పెరిగిందని ఒక అధ్యయనంలో తేలింది. ఈ స్పైడర్ ప్లాంట్ను రూమ్ హీటర్ లేదా ఏసీ ఉన్న గదిలో పెంచితే ఇంకా మంచిది. ఎందుకంటే ఈ రూముల్లో ఈ మొక్క తగిన తేమను పెంచడానికి సహాయపడుతుంది. దీంతో మీకు జలుబు, ఫ్లూ వచ్చే ప్రమాదం తగ్గుతుంది. పెయింటు, కార్పెట్లు, హోమ్ క్లీనర్లు వంటి ఇండోర్ వస్తువుల నుంచి రిలీజ్ అయ్యే రసాయనాలు ఆరోగ్యానికి అస్సలు మంచివి కావు. వీటి వల్ల ఇంట్లోని గాలి కలుషితమయ్యి చర్మం, కళ్ళు దెబ్బతింటాయి. అంతేకాదు, ఉబ్బసం సమస్య కూడా ఎక్కువగా అవుతుంది. అయితే మీరు ఇంట్లో మొక్కలను పెంచితే ఈ కెమికల్స్ ప్రభావం తగ్గుతుంది. మొక్కలు గాలిని శుద్ధి చేయడానికి సహాయపడతాయి. దీంతో మీ ఆరోగ్యం బాగుంటుంది. ఇంకా కొన్ని జీర్ణక్రియకు మేలు చేసే మొక్కలు కూడా ఉన్నాయి. ఇంట్లో పుదీనా, తులసి వంటి మూలిక మొక్కలను పెంచడం చాలా మంచిది. ఎందుకంటే ఇవి గ్యాస్, కడుపుబ్బరం వంటి ఎన్నో కడుపునకు సంబంధించిన సమస్యలను తగ్గించడంలో చాలా ఎఫెక్టివ్గా సహాయపడతాయి. కాబట్టి ఈ మొక్కలను మీ ఇంటి దగ్గర ఖచ్చితంగా పెంచండి. వీటిలో ఉండే ఔషధ గుణాలు మీ ఆరోగ్యాన్ని కాపాడతాయి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలను కూడా తగ్గిస్తాయి అన్నమాట. అయితే కలబంద మొక్కల్లో ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. దీనిని ఉపయోగించి మనం ఎన్నో చర్మ, జుట్టు సమస్యలను తగ్గించుకోవచ్చు. దీని గుజ్జు వడదెబ్బ, కాలిన గాయాలను తొందరగా మాన్పడానికి సహాయపడుతుంది. కలబంద రసాన్ని తాగడం వల్ల మలబద్ధకం నుంచి ఉపశమనం కూడా లభిస్తుంది. ఈ గుజ్జును జుట్టుకు పెట్టుకోవడం వల్ల చుండ్రు తగ్గి జుట్టు హెల్తీగా పెరుగుతుంది. ఒత్తిడి చిన్న సమస్య కాదు. దీనివల్ల కేవలం మానసిక ఆరోగ్యమే కాదు, శారీరక ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. అయితే స్నేక్ ప్లాంట్ ఈ ఒత్తిడిని తగ్గించడానికి బాగా సహాయపడుతుంది. స్నేక్ ప్లాంట్ ఒత్తిడిని తగ్గించి విశ్రాంతి తీసుకోవడంలో బాగా ఉపయోగపడుతుంది. ఒత్తిడిని పెంచే కార్టిసాల్ అనే హార్మోన్ లెవెల్స్ను తగ్గించడంలో ఈ మొక్క ఎంతో ఎఫెక్టివ్గా పనిచేస్తుందని కొన్ని అధ్యయనాలు చెబుతున్నాయి.